చాలా డేస్ నుంచి ఈ రోజు నీకు డైట్ చేసేద్దామా, వద్దు టుమారో నీకు చేద్దాం, వద్దు నెక్స్ట్ డే నీకు చేద్దామని చెప్పి ఆల్మోస్ట్ టూ వీక్స్ నుంచి ఇలా కంటిన్యూ అవుతూనే ఉంది. సో ఒక్క రోజున స్ట్రిక్ట్గా ఎప్పుడు ఫిక్స్ అవుతానో తెలియదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రిక్ట్గా ఫిక్స్ అవ్వాలి అనేది ఒక థాట్ ఉంది. బట్ కానీ నన్ను నేను ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నామంటే మన మైండ్ సెట్ మన మైండ్ సెట్ అలా ఎందుకు తయారైపోయిందంటే, చిన్నపిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళని టేక్ కేర్ వాళ్ళని టేక్ కేర్ చేస్తూ ఇంట్లో వాళ్ళకు ఒక రకం, చిన్నపిల్లలకు ఒక రకం, మన డైట్కి ఫుడ్ సపరేట్గా చేసుకోవాలంటే చాలా బద్ధకంగా ఉంటుంది. సో మెయిన్ రీజన్ అయితే అదే. బట్ మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కొంచెం లేట్ అయితే అయింది. Healthy food, healthy life style మన కోసం మనం ప్రిపేర్ చేసుకొని తినాలి అని అయితే అర్థమైంది. ఎందుకంటే ఫర్ సపోజ్ ఇప్పుడు మనం బాగుంటేనే మన పిల్లలు అవ్వచ్చు, మన ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, బాగుంటారు, అవునా కదా? ఫర్ సపోజ్ మనకి ఫీవర్ వచ్చిందనుకోండి, మన పిల్లలకి ఫీడ్ చేయడానికి కూడా ఎవరు ఉండరు. సో అప్పుడు కూడా మనమే సఫర్ అవుతూ వాళ్ళకి ఫీడ్ చేయాలి. కాబట్టి మనం హెల్తీగా ఉంటేనే పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు అండ్ మనం కూడా హెల్తీగా ఉంటాం. ఎప్పుడు కూడా ఇంట్లో వాళ్ళు, పిల్లలు అండ్ అది ఒక్కటే ఇదిగా తీసుకోకండి. మన లైఫ్ మీద కూడా మనం కొంచెం మన హెల్త్కి కొంచెం ఫోకస్గా మనకు నచ్చిన ఫుడ్ అవ్వచ్చు అండ్ హెల్తీ ఫుడ్ అవ్వచ్చు, డైట్ ఫుడ్ అవ్వచ్చు చేసుకోవడము కొంచెం ఓపిక తెచ్చుకుంటే చాలు, మనం చేసుకోగలము. అంతేకాని లైట్ తీసుకొని ఏం కాదులే ఏం కాదులే అని అయితే ఉండిపోకండి. సో నేను అలాగే చేసేదాన్ని. For suppose cold, body pains అలా వచ్చాయనుకోండి, అంటే భయం వేసేది. నెక్స్ట్ మార్నింగ్ ఫీవర్ వచ్చేస్తే పాపని చూసుకోవడానికి ఎవరు ఉండరు కదా అని చెప్పి ఆ రోజు నైటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం అవ్వచ్చు, ఆ ట్యాబ్లెట్ వేసుకోవడం అవ్వచ్చు, అలా చేసేసేదాన్ని. సో నేను రియలైజ్ అయింది ఏంటంటే, ఫర్ సపోజ్ మనకి ఫీవరిష్గా ఉన్నా సరే మనం the best doctor దగ్గరికి వెళ్ళే కన్సల్ట్ అవ్వాలి. అంతేకాని మనకి దగ్గర ఏదో ట్యాబ్లెట్స్ ఉన్నాయి కదా వేసేసుకుందామని చెప్పి వేసేసుకోవడము, సో ఆల్టర్నేట్ ఆలోచించకండి ఎప్పుడు. సో మన హెల్త్, మన పిల్లల హెల్త్ మన చేతిలో ఉన్నట్టే. కాబట్టి healthy food, healthy life style అవ్వచ్చు అండ్ మంచిగా తినడం, హ్యాపీగా నిద్రపోవడం కూడా మనకి ఇంపార్టెంట్. ఎప్పుడు ఫ్యామిలీ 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 అండ్ పిల్లలు పిల్లలు అనే కాకుండా మన కోసం ఒక క్వాలిటీ టైం అన్నది ఒక్క డేలో అట్లీస్ట్ ఒక టూ అవర్స్ అటు వన్ అవర్ అయినా ఉంటుంది కదా. సో Time Spend చేసుకోగలగాలి. నిజం.